ఓం శ్రీ మాత్రే నమః. నిద్ర లేవగానే వేటిని చూడరాదో తెలుసుకుందాం. నిద్ర నుండి మేలుకున్న వెంటనే కొన్ని వస్తువులు చూడటం శుభం కాదని, చేటు కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కనుక రాత్రి నిద్రకు ముందే ఈ వస్తువులు నిద్ర లేవగానే మన కంటపడకుండా జాగ్రత్త వహించడం ఉత్తమమైనది. అవేమిటంటే, పాత గుడ్డలు, విడిచిన దుస్తులు నిద్ర లేవగానే చూడరాదు. చెప్పులు, చీపురు కట్ట, కసువు ఎత్తే చేటను చూడరాదు. పులి, సింహం వంటి జంతువులు వేటాడుతున్న దృశ్యం ఉన్న చిత్రపటం, పక్షులు ఆకాశంలోకి ఎగురుతున్న చిత్రపటాలు చూడరాదు. పగిలిపోయిన అద్దం, పగిలిన గాజులు, వాడిపోయిన పూదండలు, వలలు వంటివి చూడరాదు. పిల్లి, గుర్రం, పాము వంటి వాటి ముఖం చూడరాదు. సముద్రపు అలలు, ముళ్ళ చెట్లు, ఈటె, కత్తి వంటి ఆయుధాలను చూడరాదు. శవయాత్ర, ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ, ఇటువంటి అమంగళకరమైన వాటిని చూడకూడదని, శుభం కాదని పెద్దలు చెప్తారు. మంగళకరమైన వస్తువులను చూడాలి. దైనందిక జీవితాన్ని ఆనందకరంగా ప్రారంభించడం శుభప్రదం, లాభం కలిగిస్తుంది. ఉదయం మొదలైన ఉత్సాహం రాత్రి వరకు మనకు తోడుగా ఉంటుంది.